ప్రజాస్వామ్యం వాటకపోతే నీ ఎంత పాలన్నా
వాడు ఏం మాట్లాడుతున్నాడు? వాడు
వాడు లంజోడుకులారా రాయంటున్నాడనా?
కుక్కలు
వాడు రమ్మన్నాడు కదా, మేము రాలే కదా, మేము కదా వచ్చింది. రాండి లంజోడుకులారా అంటున్నాడు వాడు.
మా గురించి ఎందుకంటే మా ఊర్లో
మేము కంప్లైంట్ ఇచ్చిన వాడి మీద
ఇప్పుడు వ్యక్తిగత వ్యక్తిగతంగా నిరంజన్ రెడ్డి కార్యకర్తలు కానీ ఎప్పుడైనా కానీ మేఘారెడ్డి సార్ కానీ ఎవరి గురించి అయినా ఇలా
మేము ఇట్లే చేస్తామా వాళ్ళని? మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇట్లే చేస్తామా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం కళ్ళ కవరమా? ఓ మాజీ మంత్రిని పట్టుకొని వాడు చిల్లర వాడు వాడు చిల్లర మాటలు మాట్లాడితే పోలీసులు మీరు ఎట్లా ఎక్స్క్యూజ్ చేస్తారు? నాకు అర్థం కాలేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే వాడు వాడు లంచా కొడుకులారా వాడు. అరే జిల్లా పార్టీ అధ్యక్షుడు నా మీద కేసు రాస్తుంది, వాడు ఆఫ్టర్ గారు వాడి మీద కేసు రాయరా? మీరు నేను నేను ఇచ్చిన కంప్లైంట్ మీరు మీరే సాక్ష్యం దానికి. ఎస్పీకి చెప్పినాం, వాడు చిల్లర వాడు, వాడు చిల్లర సాక్ష్యాలు మా స్థాయికి తగ్గనాడు. వాడు మా గురించి చిల్లరగా మాట్లాడు, మా కుటుంబ సభ్యుల గురించి మా గురించి అస్తవ్యవస్థంగా మాట్లాడుతున్నాడు వాడు. మీ కంప్లైంట్ ఇస్తే కూడా మీకు మీకు ఇంత కూడా ఇది లేదంటే ఎమ్మెల్యే గవర్నమెంట్ ఉంటే ప్రజాస్వామ్యం కూని అవుతుందా? చట్టం వాళ్ళ వైపు ఉంటుందా? నగరం గ్రామ ప్రెసిడెంట్, మరి అక్కడ మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ తమ్ముడు విజయ్ కుమార్ పైన ఎమ్మెల్యే జీతగాడు అనొచ్చు ఒక లెక్కల, కార్యకర్త కాదు, ఎందుకంటే పెయిడ్ ఆర్టిస్ట్ వాడు. ఆయన పేరు అంబటి రమేష్. గతం నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఇట్లా ఒక నలుగురు ఐదు మందిని పెట్టుకొని వాళ్ళ సొంత క్యాంప్ ఆఫీస్లో కొంతమంది పెద్ద మనుషులు వ్యక్తిగతంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పైన, మరి జిల్లా అధ్యక్షుడైన నా పైన మా వ్యక్తిగత విషయాలు, మా ఫ్యామిలీ విషయాలను కూడా మరి టైప్ చేసి కొందరు దుర్మార్గులు దీని ద్వారా సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మేము గౌరవ ఎస్పీ గారికి కూడా ఒక రెండు నెలల కింద మాజీ మంత్రి వాళ్ళు నిరంజన్ రెడ్డి మేము అందరం కూడా మా శ్రేణులు ఒక ఐదు వందల మంది అక్కడికి వెళ్ళి టోటల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు వ్యక్తిగతంగా మనుషులు
ఈరోజు నాపై వ్యక్తిగతంగా టెన్త్ డిబార్ అయినోడు, చిట్టీలు కొట్టినోడు, చిట్టీలు కొట్టినోనికి మార్కెట్ డైరెక్టర్ ఎట్లా ఇచ్చిండు మాజీ మంత్రి అని చెప్పి ఈ రకంగా చిట్టీలు కొట్టినోడు, డిబార్ కొట్టినోడు, వాడు వీడు లఫంగా వెలవగాడు, ఈ ఏంది ఇంకోటి శాల్వాలు కప్పుకునేటోడు, ఇట్లా దాదాపు ఎనిమిది సార్లు అయిపోయింది. రాజనగరంలో కలుషిత వాతావరణం ఉండవద్దు. మేము కూడా దాదాపు పదేళ్ళు రాజకీయం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండి కూడా ఎప్పుడు కూడా కలుషిత రాజకీయాలకు మేము ప్రోత్సహించలే. చాలా మంది మాతోన యువకులు పెద్ద సంఖ్యలో మొదటి నుంచి మా వెంట ఉన్నా కూడా రాజనగరాన్ని మంచిగా పీస్ఫుల్ గానే ఉంచాలనే ఉద్దేశంతోనే ఎటువంటి ఇటువంటి ఎవరన్నా తెలిసి తెలియక పిల్లలు పోస్టులు పెడితే కూడా వాళ్ళని మందలించి డిలీట్ చేయించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ వ్యక్తిగతంగా ఇప్పటికీ మేము చాలాసార్లు వాళ్ళ పార్టీ అధ్యక్షులకు కూడా, మా అధ్యక్షుల వారి నుంచి రాజనగరం గ్రామ పార్టీ అధ్యక్షులకు, వాళ్ళ ముఖ్య లీడర్లకు అందరికీ కూడా సమాచారం ఇస్తే వాడు మా మాట వినడు, వాడిని మీ ఇష్టం ఏమైనా చేసుకోండి.